Hola, welcome back to Heartable Moments. ఎలా ఉన్నారు అందరూ? అందరూ మంచిగా ఉన్నారా? కృష్ణాష్టమి దగ్గరికి వస్తుంది కదా, సో మా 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 పాపకి శ్రీకృష్ణుని గెటప్ షూట్ చేద్దామని చెప్పి తనకి చిన్నతనంలో ఉండే తల శ్రీకృష్ణుడి తలపాగా ఉంటుంది కదా, అది నేను రెడీ చేశాను. చాలా బాగా వచ్చింది. ఎలా తయారు చేశాను అనేది మీరు చూసేయండి, మొత్తం చెప్తాను. ఈరోజు మా మా ఆయన చెప్తారండి, నేనైతే లేను షూట్లో, అందుకని చెప్పి మా ఫుల్గా మా ఆయన చెప్తారు. ఇవన్నీ ఇంట్లో ఉండే యాసరీసే. ఇది ఒక చున్నీ అండ్ అలాగే దారం ఫర్ మా అద్దెకి కొలతకి తీసుకున్నాము. అండ్ గ్లూ గన్ అనమాట ఇది. మీరు గ్లూ గన్ యూజ్ చేయట్లేదు, మా దగ్గర ఉందని యూజ్ చేసాం. ఇది జస్ట్ నార్మల్గా దేనికన్నా ఉపయోగపడుతుందని తీసుకున్నాం. అండ్ సీజర్. అలాగే నాకు ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో చైన్ అలా కంటపడింది, సో ఉపయోగపడుతుందని తీసుకున్నాం. అలాగే ఒక అట్ట పెట్టి, ఒక నార్మల్ ఇంట్లో ఉండే అట్టపెట్టి, ఇది మా పాప హెడ్కి కొలుసుకొని ఇంత సైజ్ వచ్చిందన్నమాట. చుట్టూ కొంచెం లూజ్ ఉంచుకున్నాము, అంతవరకు కొలుసుకొని ఇలా మొత్తం సైజ్ చూసుకొని అక్కడ వరకు మీరు కట్ చేసుకోండి. ఎక్కువ లావుగా పెట్టేసుకోకండి, చిన్నపిల్లలకి ఇప్పుడు సన్నగానే ఉండాలి. ఏదైనా సరే చిన్న చిన్నగా ఉంటేనే పిల్లలకి క్యూట్గా ఉంటుంది, వాళ్ళ ఫేస్ కూడా కనిపిస్తుంది. సో ఈ వేస్ట్గా ఉన్న అట్ట పక్కన పెట్టుకోండి, లాస్ట్లో ఉపయోగపడవచ్చు మేబీ. సో అందుకని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు నేను సన్నగా ఇలా కట్ చేసుకున్నాను కదా, లెంత్ లెంత్ చూసుకొని ఏదైతే చున్నీ తీసుకున్నానో ఆ చున్నీని ఇలా దానికి మడత పెట్టి అంటించుకోండి. అటు ఇటు కూడా మంచిగా అంటించేసుకోండి. చున్నీ ఎప్పుడు ఏ కలర్ తీసుకోవాలంటే మీ పాపకి లేదా బాబుకి ఏదైతే మీరు డ్రెస్ వేస్తున్నారో మ్యాక్సిమం దానికి మ్యాచింగ్ ఉండేలా చూసుకోండి. నేనైతే మా పాపకి ఎల్లో కలర్ ఆర్డర్ చేశాను డ్రెస్, సో అందుకని చెప్పి నేను ఎల్లో కలర్ చున్నీ ఉంటే తీసుకున్నాను అనమాట. సో మీరు అలా మ్యాచింగ్ చున్నీ తీసుకోండి. ఏదైనా మంచిదే తీసుకోవాలని లేదు, మీ ఇంట్లో యూజ్ చేయలేని చున్నీ ఏదైనా తీసుకోవచ్చు, పర్లేదు. సో ఇంట్లో ఉన్న వాటితోనే అలా అలా మనం మంచిగా తయారు చేసుకుందాం. ఇలా గ్లూ గన్తో నేను చున్నీని అంటించేసుకున్నాను అనమాట. సో మీరు మా దగ్గర గ్లూ ఉంది కాబట్టి నేను యూజ్ చేశాను, మీరు గ్లూ గన్నే కాదు సూది దారంతో కుట్టేసుకోవచ్చు, లేదంటే పిన్స్ ఉంటుంది కదా స్టాప్లరు, సో పిన్నిల మిషన్తో కూడా పిన్ చేసేసుకోవచ్చు. ఏదైనా సరే అది మీకు చక్కగా ఉండేలాగా దేంతో అన్నా సరే అంటించేసుకోండి. అలా రౌండ్ వేసుకుంటే మీ పాప హెడ్కి కరెక్ట్గా సరిపోయేలాగా ఉండాలన్నమాట. సో అందుకే దారంతో ముందు నేను కొలత తీసుకుని చేసుకున్నాను. అండ్ ఇలా ఒక చివర అంచున అంటించేసుకోండి, గట్టిగా అంటించుకోవాలి. ఇది మాత్రం ఫస్ట్ది చాలా గట్టిగా అంటించుకోవాలి, ఎందుకంటే మన మన పాప ఉన్న ఏజ్కి అంతగా సహకరించరు. పెద్దవాళ్ళు అయితే పర్లేదు, బాగా చిన్నపిల్లలు అయితే సహకరించరు కదా. సో ఊడిపోకుండా ఉండడం కోసం అది అంత గట్టిగా అంటించేసుకోండి. సో నేను అక్కడైతే అది అయిపోయింది కదా, అది అంటించుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ మిగతా చున్నీతో ఇంకో సగం ఫుల్గా కట్ చేసుకుని సన్నగా ఇలా మడత తీసుకోండి. ఇలా ఒక ఉండ కింద చుట్టుకుంటే అది చుట్టూ వేయడానికి అనమాట. సో మరీ దగ్గరగా చుట్టుకోవద్దు, చాలా గలీజ్గా ఉంటుంది. మనకి పలచ పలచగా కొంచెం లావుగా వచ్చేలా ఉండలాగా చేసుకొని స్టార్టింగ్ అంటించేసుకుంటూ అలా నేను చెప్పాను కదా, మీరు పిన్ చేసేసుకోవచ్చు, లేదంటే సూది దారంతో కుట్టేసుకోండి. నా దగ్గర స్టా నా దగ్గర గ్లూ గన్ ఉంది కాబట్టి నేను యూజ్ చేశాను. మీరు అంటుకునేది ఏదైనా సరే మీరు యూజ్ చేయొచ్చు, ఫెవిస్టిక్, గమ్ము, ఇలా మీకు నచ్చింది యూజ్ చేయండి.
ఇంట్లో ఏది ఉంటే అది అవైలబుల్గా అది దాంతోనే యూజ్ చేయండి. అలా నేను ఆ చివరి నుంచి ఈ చివరి దాకా ఒక ఉండ కింద చుట్టుకొని కొంచెం చేసుకున్నాను అనమాట. ఎందుకంటే చుట్టూ చుట్టుకోవడానికి, చేసుకునేటప్పుడు కూడా చుట్టుకుంటూ చేసుకోవచ్చు. ఫస్ట్ కొంచెం లెక్క మాత్రం అంటించేసుకుంటే మనకి చాలా ఈజీగా ఉంటుంది అనమాట ప్రాసెస్. అందుకని చెప్పి నేను ఇలా చుట్టుకొని ప్రతిదీ నీట్గా అంటించేసుకున్నాను అనమాట. సో అంటించుకున్న తర్వాత ఇలా ఎక్కడైతే మనం ఆ రెండు కలిపి అటాచ్ చేసామో అక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ నుంచి స్టార్ట్ చేస్తే చాలా గలీజ్గా ఉంటుంది, చూడడానికి కూడా అంత లుక్ ఉండదు. ఇప్పుడు చూడండి మా హస్బెండ్ చుడుతున్నారు చూసారా, అలా మాత్రం చుట్టకూడదు అని ఎగ్జాంపుల్కి చూపిస్తున్నారు ఆయన. అంత లావుగా మాత్రం చుట్టక, అంత చన్ అదే సన్నగా మాత్రం దగ్గరికి చుట్టకండి. అలా చుడితే ఎలా ఉంటుందంటే చూడడానికి లుక్ ఉండదు, ఏమీ ఉండదు. అలా అస్సలు చుట్టకండి. సో ఎలా చుడతారంటే పలచగా లావుగా అలా చుట్టాలి. ఇప్పుడు ఇప్పుడు ఏదైతే చుడుతున్నానో అలా చుట్టండి. ఫస్ట్ చుట్టేటప్పుడు అక్కడ మొత్తం అది కూడా గట్టిగా స్టిక్ చేసుకోండి, ఎందుకంటే మనం చుట్టూ ఒక త్రీ రౌండ్స్ దాకా వేస్తాం కాబట్టి నీట్గా. సో అక్కడ గట్టిగా అంటించుకుని ఇలా మీరు చెప్పాను కదా కొంచెం లావుగా అంటించుకోమని చెప్పి ఇలా ఎక్కడికక్కడ అంటించుకుంటూ మధ్య మధ్యలో మీరు ఇక్కడ మధ్య మధ్యలో అంటించుకోకపోతే ఆ ఏదైతే మనం చుడుతున్నామో అది కదిలిపోతూ ఉంటుంది. సో అలా కదలకుండా ఉండాలి అంటే మనం ఈ మాత్రం మందంతో అక్కడక్కడ మీరు అంటించుకుంటూ ఉండాలి. లేదా సూది దారంతో కుట్టుకోవడం కానీ, స్టాప్లర్ పిన్తో స్టాప్ చేసేసుకోవడం కానీ, ఇలా ఏదో ఒకటి చేసుకుంటూ ఉండాలి. లేదంటే మనకి అది ఊడిపోవడం కానీ, లేదా మనం ఏదైతే చుడుతున్నామో అది గట్టిగా ఉంటుందని రూల్ లేదు కదా. సో అందుకని మనం ఎక్కడికక్కడ అలా అంటించుకోవడం వల్ల ఏంటంటే అది నీట్గా ఉంటుంది. నీట్గా ఉండడం వల్ల అది చూడడానికి కూడా చాలా నీట్గా వస్తుంది అనమాట. సో అందుకే అంటించుకోవడం మాత్రం మర్చిపోకండి. సో అలా చుట్టూ అంటించేసుకున్న తర్వాత మొత్తం టూ రౌండ్స్. ఇప్పుడు చూసారు కదా, నేను ఫస్ట్ రౌండ్ అయితే నాకు కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ సెకండ్ రౌండ్ కూడా నేను ఎక్కడైతే స్టార్ట్ చేశానో అక్కడి నుంచి అక్కడ వరకు ఒకే రౌండ్ చేసి అక్కడి నుంచి మళ్ళీ కొంచెం పక్కకు లాగి సెకండ్ రౌండ్ స్టార్ట్ చేస్తున్నాను నేను. ఆ రెండాటికి కూడా మధ్యలో చిన్నగా అంటించాను, ఎందుకంటే ఆ రెండాట్లు కలిసి ఉండాలని చెప్పి. కానీ మళ్ళీ అటుపక్క కూడా నేను మొత్తం అలాగే చుట్టూ అంటించేసుకుంటూ వచ్చాను అనమాట. సో ఇక్కడ చూసారా, రెండు మళ్ళీ రెండు కూడా సమానంగా అంటించుకున్న తర్వాత ఏదైతే మిడిల్ పార్ట్ ఉందో అక్కడ మిడిల్ నుంచి తీసుకురావాలి మూడోది ఎప్పుడు. అప్పుడే మీకు ఈ తలపాగా లుక్ అనేది హైలైట్ అయ్యేది కేవలం ఈ మూడో లేయర్ వేసుకునే విధానం మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ మనం రెండు లేయర్స్ కరెక్ట్గా ఏదైతే మనం చుట్టుకున్నామో ఆ అట్టపెట్టికి సమానంగా టూ లేయర్స్ అడ్జస్ట్ చేసేస్తాము. ఇది థర్డ్ లేయర్. ఈ థర్డ్ లేయర్ ఇప్పుడు ఆ రెండిట్ల మీదకి ఎక్కి ఆ రెండిట్లకి మిడిల్లో వచ్చినట్టు రావాలి. చూసారా ఎంత నీట్గా ఉందో ఇక్కడ, ఇంత నీట్గా వచ్చేలాగా ఆ పైన అంటించుకుంటూ మిడిల్లో ఎక్కడ రెండిట్లకి అలా అని చెప్పి రెండిట్ల మధ్యలోకి తొయ్యకండి, పైన మాత్రమే అంటుకోవాలి, ఆ రెండిట్ల మధ్యలోకి వెళ్ళకూడదు. అలా వెళ్ళిందా అక్కడ కూడా నీట్నెస్ అనేది పోతుంది. సో అలా పైకి వెళ్ళకుండా ఆ రెండిట్ల మధ్యలో చూసుకుంటూ అక్కడక్కడ మీరు మీరు కుట్టుకునేటప్పుడు ఏం చేస్తారంటే కింద నుంచి కుట్టేదానికన్నా ఏదైతే ఆ రెండు ఉన్నాయో ఆ రెండాట్ల మీద నుంచి కుట్టుకోండి, చాలా బాగా వస్తుంది.
కానీ కుట్టుకునేది కనిపించుకోకుండా కుట్టండి, ఎందుకంటే లేదా సేమ్ కలర్ థ్రెడ్ తీసుకున్నా సరే బాగుంటుంది. ఎండింగ్కి వచ్చేసాక ఇలా నేను గట్టిగా అంటించేసుకున్నాను. మీరు కూడా ఇక్కడ పిన్ చేసేసుకోవడం కానీ కుట్టేసుకోవడం కానీ లేదా స్టాప్ చేసేసుకోవడం కానీ చెయ్యండి. ఏం చేసినా దానికి అనుకూలంగా ఉన్న కలర్ తీసుకోండి. సో అప్పుడే ఇంకా నీట్గా ఉంటుంది అనమాట. గ్లూ గమ్ లేదంటే నార్మల్ గమ్, ఫెవిస్టిక్ ఇవైతే ఇంకా అసలు మనం అంటించినట్టు కూడా తెలియదు. కాబట్టి అలా మీకు నచ్చింది మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. చూసారు కదా, తలపాగా ఒక సగం పాట అయితే మనం రెడీ చేసేసుకున్నాము. నాకైతే ఇక్కడే కొంచెం సాటిస్ఫాక్షన్ కూడా వచ్చేసింది. కరెక్ట్గా ఒకసారి చేసిన తర్వాత ఒకసారి మీ పాప హెడ్కి లేదా మీ బాబు హెడ్కి ఒకసారి పెట్టి చూసుకోండి సరిపోతుందా లేదా అనేసి. సో ఇప్పుడు నేను ఇది ఒక నార్మల్ పేపర్ తీసుకున్నాను అనమాట. నార్మల్ అంటే కొంచెం మందంగా ఉండేది. ఇది హాస్పిటల్ షీట్. షీట్ని నేను చిన్న ముక్క కింద కట్ చేసుకున్నాను. మీకు కావాలితే ఏ ఫోర్ షీట్ అలా ఏదైనా తీసుకోండి, లేదంటే వేరే ఇందాక అట్ట ముక్క ఒకటి వేస్ట్గా పడున్నది పక్కన పెట్టుకోమన్నాను కదా, అది తీసుకున్నా సరిపోదు. సో సేమ్ కలర్ క్లాత్ ఇలా ఒకటి తీసుకొని ఆ పేపరు లేదా అట్ట ముక్క కనిపించకుండా నేను డబల్ లేయర్తో ఇలా పెట్టుకున్నాను అనమాట. సో నేను చూపించే విధంగా మొత్తం ఆ పేపర్ కనిపించకుండా చుట్టూ అంటించేసుకోండి. దానికి అంటించుకుంటారు కుట్టుకుంటారో అది మీ ఇష్టం. ఇలా శుభ్రంగా చేసేసుకోండి అసలు కనిపించకుండా. దాన్ని చిన్నప్పుడు మనం పేపర్స్ని అంటే చుడతాం కదా నాగపాము నాగపాము కింద. సో అలా అటు ఇటు మడత వేసుకుంటూ ఇలా చేసుకుంటే ఇది తలపాగా మీద ఉండే దాని దానిలా వస్తుంది అనమాట. అర్థమైందా? సో ఇలా చేసుకున్న తర్వాత ఇది నీట్గా వస్తుంది. దాన్ని మనం తీసుకెళ్ళి అక్కడ ఫస్ట్ అంటించేసుకోండి. ఇది ఏదైతే చేసుకున్నామో ఇది ఇది ఫ్రంట్ ఫ్రంట్ రావాలి ఎప్పుడు, ఫ్రంట్ ఎప్పుడు నీట్గా ఉండేలా చూసుకోండి, అప్పుడే బాగుంటుంది. అలా layer to layer layer to layer మనం అంటించేసుకుంటే అది దగ్గరగా ఉండి అంటుకుని దగ్గరగా ఉండి చాలా అందంగా ఉంటుంది అనమాట. ఎందుకంటే విడిపోకుండా మనం పెట్టుకున్న తర్వాత పాప విసిరేసినా ఏం చేసినా ఊడిపోకుండా చాలా నీట్గా ఉంటుంది. ఎప్పుడు మనం ఏదైతే ఇందాక మనం చూసుకున్నామో అది బ్యాక్ సైడ్, దానికి అపోజిట్ సైడ్లో కొంచెం పక్కకి కొంచెం లెఫ్ట్ సైడ్ అంటించుకోండి. ఎప్పుడు తలపాగా మీద ఉండే అది ఆ కొమ్ము ఎప్పుడు లెఫ్ట్ సైడే కొంచెం ఉంటుంది అనమాట. ఫస్ట్ నేను ఏం చేశానంటే దగ్గరగా కొంచెం ఒక బ్లాక్ థ్రెడ్తో ముడి వేసేసి అప్పుడు అంటించుకున్నా. ఆ తర్వాత బ్లాక్ థ్రెడ్ అనేది రిమూవ్ చేసేసాను, ఎందుకంటే అవి ఇంకా దగ్గరగా వస్తాయి అని చెప్పి. చూసారు కదా ఇప్పుడు ఎంత బాగుందో. కిందకి రాకుండా అలాగే పైకి వెళ్ళకుండా అలా నీట్గా ఉండేలాగా అంటించుకోండి. ఎందుకంటే కిందకు వస్తే చూడడానికి నీట్గా ఉండదు, అది పైకి వెళ్తే అక్కడ కూడా నీట్గా ఉండదు. అందుకని చెప్పి నేను స్టార్టింగ్లో ఒకటి చూపించాను కదా గంటది పువ్వుల దండ, అందులో కొన్ని ఫ్లవర్స్ పీకేసాను అనమాట. కొన్ని ఫ్లవర్స్ పీకేసి ఇలా ఫ్లవర్స్ కింద చుట్టుకున్నాను నేను. ఇలా ఫ్లవర్స్ కింద చుట్టుకొని ఒక ఎన్నో కాదు ఒక ఏడెనిమిది ఫ్లవర్స్ చుట్టుకున్నాను ఆటలతో. చుట్టుకొని వాటిని నీట్గా నేను దీనికి ఇలా ఒక క్రాస్ లైన్ వచ్చేలాగా అంటించేసుకున్నాను.
ఇలా మీరు దేనితోనా సరే అంటించుకోండి, గమ్ముతో కానీ లేదా కుట్టుకుంటారో మీ ఇష్టం, అలా చేసుకోండి. ఇది నేను ఒక fifteen to twenty years back chain అది, అలా ఇప్పుడు నాకు కంట పడింది. సో సర్లే దే ఉపయోగపడుతుంది ఇది తలపాగాకి నీట్గా ఒక లాకెట్లా అని చెప్పేసి నేను దాన్ని తీసుకున్నా. మీకు ఉంటే ఇదే తీసుకోవచ్చు, లేదా క్లిప్స్ ఇలా చాలా ఉంటాయి మన ఇంట్లో వేస్ట్గా పడున్న కొంచెం నీట్గా ఉన్నవి. అలా ఏదైనా సరే తీసుకొని మీరు ఇక్కడ అంటించుకున్నారంటే కొంచెం చూడడానికి నీట్గా ఉంటుంది. లేదా ఇందాక చూపించినట్టు అలాగే బాగుంది, మీరు అలా ఉంచేసుకున్నా ప్రాబ్లం లేదు. ఏదైతే ఫ్లవర్స్ ఉన్నాయో ఆ ఫ్లవర్స్ ఇక్కడ వేరే కలర్ తీసుకొని కొంచెం ఇక్కడ అంటించుకోండి పోనీ. ఒకవేళ ఇలాంటి లాకెట్ ఏం లేకపోయినా సరే ఇదే ఉండాలి అన్న రూల్ లేదు, మీకు నచ్చింది ఏది కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. నా దగ్గర ఇది అవైలబుల్గా ఉంది అని చెప్పి నేను పెట్టుకున్నాను అంతే. చూసారు కదా, అప్పుడే సగం తలపాగా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా దీనికి బ్యాలెన్స్ ఏమైనా ఉంది అంటే అది కేవలం నెమలి పింఛం అండ్ అలాగే అంతే. ఓవరాల్గా చెప్పాలంటే ఇంకా నెమలి పింఛం ఒకటే బ్యాలెన్స్. ఇంకా మీకు ఏమన్నా పూసల దండలు అలా ఏమన్నా మీరు చేసుకోవాలి అనుకుంటే అది మీ ఇష్టం అనమాట. ఏమన్నా అంటించుకుంటారు ఏం చేసుకుంటారు అనేది. నేనైతే ఓవరాల్గా ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, త్రీ లేయర్స్తో. అండ్ ప్రతిదీ ఇంట్లో ఉన్నదే, నేను బయట కొన్నది ఏమీ లేదు, ప్రతిదీ ఇంట్లో ఉన్నదే. ఆ గ్లూగన్ మాత్రం కూడా మాకు ఇంట్లో ఉన్నదే. అందులోది మాకు టూ గ్లూ టూ గ్లూది ఉంటాయి కదా ఆ లిడ్స్, అవి టూ పడ్డాయి అనమాట. సో అలా మేము చేసుకున్నాను. దీనికి నేను ఒక యాసరీస్ అలా అలాగే నెమలి పింఛం యాడ్ చేసుకున్న తర్వాత ఇదైతే ఇంత నీట్గా ఉంది. శ్రీకృష్ణుడు చిన్నప్పుడు పెట్టుకునేది ఇదే అనమాట. అంటే నేను రాధాకృష్ణలో సీరియల్లో చూసి నాకు చాలా బాగా నచ్చి సరే ఇంట్లోనే ట్రై చేద్దామని ఇలా ఒక చిన్న కొత్త ఐడియాతో ట్రై చేశాను. మా పాపకు పెడుతున్నాను, ఎలా ఉందో చూడండి. రాధాకృష్ణుని డ్రెస్ కూడా నేను నా వీడియోలో అప్లోడ్ చేశాను, వెళ్ళి చూసేయండి. నచ్చితే సబ్స్క్రైబ్.